హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to saigeetha enterprises YouTube channel. So మనకి వచ్చేసి ఈ వీడియో ఏంటంటే, ఇది మనకి ఒక లాంగ్ వీడియో. సో ఇందులో ఏముంది, దేని ఇన్ఫర్మేషన్ అంటే mini monoblocks. సో మన టారో టెక్స్మో బ్రాండ్లో మినీ మోనోబ్లాక్లో వీటిని సెల్ఫ్ ప్రైమింగ్ మోటార్స్ అని కూడా అంటారు. సో ఈ సెల్ఫ్ ప్రైమింగ్ మోటార్స్లలో మనకి 4 రకాల మోడల్స్ ఉన్నాయి. ఓన్లీ ఇవన్నీ కూడా హాఫ్ హెచ్పికి సంబంధించినవి. అయితే ఈ హాఫ్ హెచ్పిలో మనకి 4 రకాల మోడల్స్ ఉన్నాయన్నాను కదా. సో అసలు డిఫరెన్స్ ఏంది అంటే, ఈ 4 రకాల మోడళ్ళల్లో ఒక్కొక్క మోడల్ హెడ్ అనేది ఒక్కో విధంగా ఉంటుంది. అంటే హెడ్ అంటే అది ఎన్ని ఫ్లోర్ల వరకు, ఎన్ని మీటర్ల వరకు, ఎన్ని ఫీట్ల వరకు అది మంచి ప్రెషర్ తోటి వాటర్ని కొడుతుంది అనేది డిఫరెన్స్ అన్నమాట. సో మనకి ఇవన్నీ కూడా 4 మోడల్స్ ఓన్లీ హాఫ్ హెచ్పికి సంబంధించినవి, టారో టెక్స్మో బ్రాండ్కి సంబంధించినవి. అయితే మనకి బ్రాండ్ వచ్చేసి 2 సంవత్సరాల పూర్తి వారంటీ అనేది మనకి కంపెనీ ప్రొవైడ్ చేస్తుంది. అన్నిటికంటే సీనియర్ కంపెనీ 1956లో స్టార్ట్ అయ్యింది. అయితే ఇది వచ్చేసి ఫస్ట్ మోడల్ అన్నమాట. మీకు ప్రతి మోడల్కి డిఫరెన్స్ ఏంటిది అనేది నేను చెప్తాను. దీనికి చూడండి, ఇది మనకి వాటర్ డెలివరీ చేసేది ఇక్కడ చూపిస్తున్నది. సో అది ఏకించే, అలాగే ఇప్పుడు నేను దాన్ని తిప్పుతున్నాను, ఇటుదేమో వాటర్ సక్ చేసేది, అంటే వాటర్ని తీసుకునేది అన్నమాట. ఇది కూడా మనకి ఏకించు డెలివరీ, ఏకించే వచ్చింది. అంటే డెలివరీ చేసేది ఏకించే, తీసుకునేది కూడా ఏకించే. ఇది వచ్చేసి మనకి ఫస్ట్ మోడల్. సో టారో టెక్స్మో బ్రాండ్దే అన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటాయి. అయితే మనకి మోడల్ వచ్చేసి చూడండి, TES2 model వచ్చేసి దాని పక్కన సీరియల్ నెంబర్ కూడా ఉంది. మనకి ఇలా ఒక హ్యాండిల్ కూడా వస్తుంది. ఈజీగా మనం క్యారీ చేయొచ్చు. అంటే లైక్ మనం కొన్న ప్లేస్ నుంచి మన ఇంటి దగ్గరికైనా కావచ్చు, ఇంటి దగ్గర నుంచి వెళ్ళి మనం వేరొక చోటుకైనా కూడా దాన్ని పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చాలా ఈజీగా క్యారీ చేయొచ్చు. మనకి దాని మీద ఒక ప్లేట్ కూడా వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి ఇటు సైడ్ పంక్ ఉంటుంది, దానికి ఇట్లా ఫిక్స్ అయి ఉంటుంది. ఇవన్నీ మోనోబ్లాక్స్, మనకి వాటర్ పడకూడదు, వాటర్ పడితే మాత్రం కాలిపోతాయి. సో వాటర్ పడకుండా మనము వీటిని చాలా జాగ్రత్తగా సర్ఫేస్ మీదనే పెట్టుకోవాలి. ట్యాంకులలో పెట్టుకున్నా కూడా వాటర్ పై వరకే పెట్టి ఒక కప్ అనేది పెట్టడం మంచిది. మనకి ఇలా ప్రతి దాని మీద కూడా ఒక నెంబర్ ప్లేట్, మనకి బండ్లకి నెంబర్ ప్లేట్ ఎలాగో దీని మీద కూడా మన ప్రతి టారో టెక్స్మో బ్రాండ్కి సంబంధించిన ప్రతి మోటార్ మీద ఇలా ఒక ప్లేట్ వస్తుంది. అసలు అందులో ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది మోటార్కి సంబంధించింది.
సో చూడండి, ఇటు వచ్చేసి సింబల్ అన్నమాట, taropumps, self priming pump. ఇటు రైట్ సైడ్ వచ్చేసి texmo industries ఎస్టాబ్లిష్ అయిన ఇయర్ వచ్చేసి 1956. మనకి ఫస్ట్ సీరియల్ నెంబర్ ఉంది. మనము ఈ మోటార్ పర్చేస్ చేసిన తర్వాత, కొన్న తర్వాత ఆ సీరియల్ నెంబర్ని గూగుల్కి వెళ్ళి గూగుల్లో వారంటీ, టారో టెక్స్మో వారంటీ అంటే ఈ సీరియల్ నెంబర్ని మనం అక్కడ టైప్ చేసినాక ఎంటర్ చేస్తే మనకి అది ఎన్ని రోజులు వారంటీ ఉంది. ఇప్పుడు నేను ఎగ్జాంపుల్కి 3 o'clockకి కొన్నా, ఇప్పుడు వారంటీ చెక్ చేసుకోవచ్చు అలా. సో ఇది వచ్చేసి సెకండ్ మోడల్ అన్నమాట. ఇది మనకి కొత్త వచ్చిన స్టాక్, నేను ఒకసారి తీసి చూపిస్తా. ఆల్రెడీ మన వాళ్ళు బయట పెట్టిర్రు, సో కవర్ కప్పేసి ఉంది, నేను తీసి చూపిస్తా. దీన్ని కూడా సేమ్ డెలివరీ వచ్చింది. ఇటు తీసుకునేది ఏకించే, మనకి వాటర్ డెలివరీ చేసేది కూడా ఏకించ్ డెలివరీయే. అయితే తీసాక చూడండి, ఇందాక చూపించిన హాఫ్ HP ఏమో మనకి దాని డెలివరీ వచ్చేసి 20 మీటరే. ఇది దీని డెలివరీ వచ్చేసి మనకి 24 మీటర్. అంటే మీరు ఫ్లోర్లు కౌంట్ చేసుకోండి. ఫ్లోర్ వచ్చేసి మనకి 10 ఫీట్లు ఉంటుంది కదా ఒక ఫ్లోర్ వచ్చేసి, అలా ఒక ఫ్లోర్కి 10 ఫీట్లు ఉంటే ఎలా అనేది మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి. ఫస్ట్ చూపించిందేమో 20 మీటర్లు రేంజ్, ఇది వచ్చేసి 24 మీటర్లు. ఇది సెకండ్ మోడల్. ఇలా ఎవ్రీథింగ్ కూడా మనకి డిస్ప్లే అవ్వాలి. కరెక్ట్ టెక్స్మో బ్రాండ్ అంటే ఎస్టాబ్లిష్ అయిన ఇయర్ రావాలి, 1956. అయితే మనకి ఇది వచ్చేసి మనకి మోడల్ దీని మీద ఇందాక చూపించాను కదా, 2DRS TS2. మనకి ఇది మాత్రము 24 మీటర్ల వరకు కూడా వాటర్ని పంపు వేస్తుంది. ఇది అన్నీ కూడా సెల్ఫ్ ప్రైమింగ్ మినీ మోనోబ్లాక్లే. అదిగోండి, నేను అక్కడ ఫింగర్ పెట్టి చూపిస్తున్నాను. ఇది వచ్చేసి TSH 2DRS అన్నమాట. సో మనకి ఈ మోడల్ వచ్చేసి ఇది థర్డ్ మోడల్. ఇది వచ్చేసి TSH 2DR. So దీనికి కూడా సేమ్ ఉంది, అలాగే డిశ్చార్జ్, వైర్ కనెక్షను ఇదంతా కూడా సూపర్ క్వాలిటీతో మన దగ్గర అవైలబుల్గా ఉంది. చూడండి, ప్రతిదానికి ప్లేట్ వస్తుంది అన్నా కదా. సో ఈ ప్లేట్ మీద ఎవ్రీథింగ్ డీటెయిల్స్ ఉంటాయి. అన్నీ కూడా సెల్ఫ్ ప్రైమింగ్ మోనోబ్లాక్లే. జూమ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి 30 మీటర్ల వరకు. మీరు దీన్ని ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ప్లేట్ని ఇంకా జూమ్ చేసి చూస్తే కనుక మీకు అది హెడ్ ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది. ఆ హెడ్ వచ్చేసి మనకి దీనికి 30 మీటర్లు. ఫస్ట్ చూపించిన మోడల్ ఏమో 20 మీటర్లు, సెకండ్ మోడల్ 24 మీటర్లు, ఇది వచ్చేసి 30 మీటర్లు హెడ్. ఇవన్నీ కూడా హాఫ్ HP మోనోబ్లాక్లే, సెల్ఫ్ ప్రైమింగ్ పంపులు. 2 సంవత్సరాల పూర్తి వారంటీ అనేది మోటార్ ఇవ్వడం జరుగుతుంది. సో నెక్స్ట్ మోడల్ వచ్చేసి ఇది ఫోర్త్ మోడల్ అన్నమాట. ఇది వచ్చేసి మోడల్ TSH 2D.
సేమ్ డెలివరీ ఇది కూడా మనకి వాటర్ డెలివరీ చేసేది ఏకించే, సక్షన్ చేసేది, I mean water తీసుకునేది కూడా ఏకించు డెలివరీనే. మనకి దీనికి కూడా మనకి హెడ్ వైర్ అది కనెక్షన్ ఎలా ఉంది సేమ్ అన్నీ కూడా సేమ్ ఉంటే ఒకటే తేడా ఏంటంటే హెడ్లో ఒకటే డిఫరెన్స్. మనకి హెడ్ డిఫరెన్స్ ఏంటంటే లోపల ఇంపెల్లర్ సైజ్ అనేది కొంచెం బిగ్గా ఉంటుంది. అన్నీ కూడా మోనోబ్లాక్ మోటార్సే. చూడండి మనకి ఇక్కడ ఈ ప్లేట్ మీద ఎవ్రీథింగ్ కూడా డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ సీరియల్ నెంబర్ ఉంటుంది, తర్వాత మనకి మోడల్ నెంబరు, అది ఎన్ని లీటర్ల వాటర్ని డెలివరీ చేస్తుంది, దాని ఫేజ్ ఏ ఫేజ్ మోటరు, అలాగే అది సింగిల్ ఫేజా అనేది మనకి అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. అది ఎంత HP, దాని హెడ్ ఎంత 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 రేంజ్ నుంచి ఎంత రేంజ్ వరకు హెడ్ ఉంటుంది, ఇలా ఎవ్రీథింగ్ కూడా మనకి ఎంత వోల్ట్స్ పవర్ని తీసుకుంటుంది, అది ఏ క్లాస్, దాని డ్యూటీ అన్నీ కూడా మనకి ఎవ్రీథింగ్ కూడా ఇలా నెంబర్ ప్లేట్ మీద డిస్ప్లే అవుతుంది. సో ఈ 4 మోటార్లు కూడా మనకి హాఫ్ HP mini మోనోబ్లాక్లు, సెల్ఫ్ ప్రైమింగ్ మోటార్స్, 2 సంవత్సరాల పూర్తి వారంటీతో మన saigeetha enterprises YouTube ఛానల్లో ఉన్నాయి. సాయిగీత షాప్ మనది వచ్చేసి భూపాలపల్లి మెయిన్ రోడ్లో ఉంటుంది. సో మీకు ఈ వీడియోలో ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ తెలిసింది అనుకుంటే మన saigeetha enterprises YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోకండి. బాయ్.